నోటికి రుచిగా అప్పటికప్పుడు చేసుకునే
అటుకులతో పులిహోర. ఫస్ట్ నూనె వేసి, నూనె కాగంగానే శనగపప్పు ఒక్క నిమిషం పాటు, సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అట్లనే మినపప్పు, ఆవాలు అవి కూడా కొంచెం వేగుతున్నాయి అని అనుకున్నప్పుడు ఫస్ట్ ఆనియన్స్ వేద్దాము. అట్లనే గ్రీన్ చిల్లీస్, ఎంత కారం కావాలో అంత, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక కరివేపాకు వేసేద్దాం. మంచిగా వేగిపోవాలి ఆనియన్స్, ట్రాన్స్పరెంట్ అవ్వాలి. అటుకులు ఫస్టే ఒకసారి ఒక 10 నిమిషాల ముందు కడిగి మనము ఇలాంటి చిల్లుల తట్టులో వేసుకుంటే సరిపోతుంది. అన్నం ఉడికినట్టు ఇలా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దాంట్లోకి పసుపు, ఇంగువ. పులిహోర అనుకున్నాం కాబట్టి ఇంగువ ఖచ్చితంగా. జస్ట్ ఓ 2-3 స్క్వీజ్ రావట్లేదు, చాలు. అది వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక ఇంగువ వేసాం కదా, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో దీంట్లో నిమ్మకాయ పిండుదాం. సరే, నిమ్మకాయ జ్యూస్ మంచిగా పట్టాలి. నిమ్మకాయ పిండేసాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి ఇమీడియట్గా ఇది అటుకులు వేసుకుందాం. ఎంత అవసరమో అంత. ఒక్కసారి చూసుకొని ఇంకొంచెం పడుతుంది. జస్ట్ వేసుకొని ఒక్కసారి కలియపెట్టి, ఇంకా మనం ఉప్పు వేయలేదు, ఉప్పు వేయాలి. మంచిగా కలియబెట్టేశాక తగినంత ఉప్పు. ఎస్, మంచిగా కలిపెట్టేస్తే అంతే, అటుకులతో నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర జల్లేస్తే పర్ఫెక్ట్. అంతేనండి, ఇంకా తినేయడమే. చూసారు కదా, ప్లేటింగ్ చేద్దాం.